సరిహద్దులు చెరిపేసే ఆలోచన చేయాలి అన్నది యష్ బిలీవ్ చేసే సిద్ధాంతం. ఇప్పుడు తన నెక్స్ట్ సినిమా టాక్సిక్ విషయంలో కూడా రాకీ భాయ్ అదే చేయబోతున్నారా? పాన్ ఇండియా కోసం ఒక వెర్షన్ ని, ఇంటర్నేషనల్ ఆడియన్స్ కోసం మరో వెర్షన్ ని రెడీ చేస్తున్నారా? అసలు యష్ మనసులో ఏముంది? Come on, let's watch.
కేజీఎఫ్ కి ముందు రాకింగ్ స్టార్ యష్ లైఫ్ ఎలా ఉండేదో గుర్తైనా ఉండదేమో ఆయన అభిమానగణానికి. కొన్నేళ్ల నుంచి సేమ్ లుక్ లో చూసి చూసి అలవాటు పడిపోయారు. కేజీఎఫ్ విషయంలోనే కాదు, నెక్స్ట్ కూడా సేమ్ లుక్ ని కాస్త అటు ఇటుగా మార్చి కనిపిస్తారు యష్. లుక్ ఎలా ఉన్నా మీరు మొనాటనీ ఫీల్ కాకుండా నేను చూసుకుంటాను కదా అని అంటున్నారు. అందులో భాగంగానే టాక్సిక్ విషయంలో పెద్దగా ప్లాన్ చేస్తున్నారు. ఫోర్త్ కమింగ్ ఫిల్మ్ టాక్సిక్ ని రెండు వర్షన్స్ లో రిలీజ్ చేయాలనే ప్లానింగ్ జరుగుతోంది. ఇండియన్ వెర్షన్, ఇంటర్నేషనల్ వెర్షన్ అనేది ఇప్పుడు అందరినీ ఊరిస్తున్న విషయం. త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న మిగిలిన పాన్ ఇండియన్ సినిమాలు టాక్సిక్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేస్తాయా అనే క్యూరియాసిటీ కూడా క్రియేట్ అయింది. అదే జరిగితే ఇంటర్నేషనల్ కట్ లో మన సూపర్ స్టార్ మహేష్ ఎలా ఉండబోతున్నారో అంటూ ముందే ఊహించుకుని సంబరపడిపోతున్నారు ఘట్టమనేని అభిమానులు.